హిందుగా జీవించలాంటి పన్ను కట్టాల్సిన సమయం ఈ దేశ పాదాల కింద నలిగిపోతున్న సమయం ఒక వీరుడు కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం గోల్కొండ నుండి ఎనిమిదో వాడు బయలుదేరాడు వాడు ప్రాణాలతో ఢిల్లీ చేరుకోకూడదు ఇది నేను రాసే చరిత్ర సింహాశ్రమ మరణ ఈ భూమి మీద ఉన్నది ఒక్కటే కోహినూర్ దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి దాకా మేకలు తినే పూలు చూస్తుంటారు ఇప్పుడు పులుల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తూ సర్దుకోలేకపోతున్నాను సాయం చేస్తావా దశమ రోజు పంచమని విడిపించాలన్నమాట నేను రావాలని చాలా మంది దేవుడికి దండం పెట్టుకుంటా ఉంటారు కానీ నేను రాకూడదని మీరు చూస్తున్నారు వినాలి వీరమలు చెప్పింది వినాలి నువ్వు మా వెర్రిపిస్తున్న మావయ్యేవి కదూ దేశం మీద పవిత్రమైన మన జంట గర్వంగా ఎగరాలి প্রকৃতিকে ইক ধর্মে ঔরজেব এদিকে ক্রূর মৃখে চট ты его, Джесси.